రోజుకి వయసు వస్తుంది కానీ తగ్గదు కదరా. ఆయుర్నశ్యతి పశ్యతాం ప్రతిదినం జాతిక్షయం యవ్వనం ప్రత్యాయాంతి గతాః పునర్న దివసాః కాలో జగద్భక్షకః లక్ష్మీస్తోయ తరంగ భంగ చపలా విద్యుచ్చలం జీవితం తస్మాన్ మాం శరణాగతిం కరుణయా త్వం రక్ష రక్షాధునా అంటారు శంకరులు. ఒక పూట గడిచిందంటే ఆయుర్దాయంలో ఒక పూట పోయింది. ఎప్పటికి పెడతాను రా, ఎప్పుడు చేస్తానా జగన్నాథ దర్శనం, ఎప్పటికి నా జన్మ సార్థక్యం, వచ్చే ఏడాదికి ఓపిక ఇంకా పెరుగుతుందా తరుగుతుందా? వెళ్ళని, నీకు ప్రేమ ఉంటే నువ్వు రా, నీ భుజం మీద చెయ్యేసుకుని చూసొస్తే నాకు ఇంకా ఆనందం. తప్పకుండా వస్తాను నాన్నగారు, మీ కొడుకు అయినందుకు అది చేయించలేకపోతే ఇంకా నా కొడుకుతనానికి సార్థక్యం ఏమిటని కొడుకు బయలుదేరతాడు. అప్పుడు ఆస్వాదమధుపహ ఆయన చూస్తాట, ఇంత ప్రేమగా వచ్చావా అని ఆ భక్తిని జుర్రుకుంటాట. అటువంటి జగన్నాథస్వామి నయనపదగామి భవతు మే. అప్పుడు జగన్నాథుడు అక్కడ కంటితో చూడటం కాదుట, ఆ భక్తికి ఆయన్ని చూసేశాక ఎక్కడ చూసినా చాలా తేలికగా గుర్తుపట్టుకోగలిగినటువంటి రూపం. అన్నింటికన్నా తేలికగా జ్ఞాపకం ఉండేవి రెండే లోకంలో, ఒకటి దీపం, రెండు గుండ్రంగా ఉండేది. అందుకే ధ్యానంలో దీపం చూడమంటారు ముందు. దీపం వంక మీరు అలా చూసి కళ్ళు మూసుకున్నారనుకోండి, మళ్ళీ వెంటనే కళ్ళలో దీపం కదులుతూ కనపడుతుంది, వెలుగుతూ. దీపాన్ని పట్టుకుంటుంది మనసు, ఎందుకంటే కంటికి వెలుగుని పట్టుకోవడం లక్షణం. గుండ్రంగా ఉన్నది ఏది ఉంటుందో దాన్ని తొందరగా పట్టేసుకుంటుంది, ఎందుకంటే దాన్ని పట్టుకోవడానికి ఏముంది కనుక కష్టం ఏం లేదు. అసలు గొప్పతనం ఎక్కడుందంటే జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర, సుదర్శనం అన్నీ గుండ్రం. అదిగో అక్కడ ఉన్నాయిగా, చూస్తున్నారుగా మీరు, గుండ్రంగా ఉంటాడు. అందులో కళ్ళు బాగా పెద్దవి, ఇంతంత గుండ్రంగా ఉంటాయి, కళ్ళు బాగా ఆకర్షిస్తాయి. అందుకే శంకరాచార్యులు వారు ఒక శ్లోకంలో ఉత్ఫుల్ల నేత్ర అన్నారు, బాగా వికసించి ఉంటాయి. ఆ గుండ్రంగా ఉన్నవేవో దానికి గుర్తు ఏమిటంటే వృత్తాకారం. అంటే గుండ్రంగా ఉందని గుర్తు ఏమిటంటే, మొదట నేను ఒక కలం తీసుకుని ఒక కాగితం మీద ఇలా పెట్టాను అనుకోండి, బిందువు, అక్కడి నుంచి నేను బయలుదేరి ఇలా తిప్పాను అనుకోండి, నేను ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికి ఎంత దూరం వెళ్ళొచ్చో అంత దూరం వెళ్ళిపోయాను. కిందకు వచ్చేటప్పటికి మళ్ళీ ఇటు పక్కకి వెడుతున్నప్పుడు మళ్ళీ దగ్గర అవడం మొదలెట్టాను. అది సున్నా. పూర్తి అయిపోవాలంటే నేను ఎక్కడికి వస్తే పూర్తి అయిపోతుంది? చుక్క పెట్టినప్పుడు ఎక్కడ మొదలు పెట్టానో అక్కడికే మళ్ళీ వచ్చేస్తే సున్నా అయిపోయింది. నేను ఎక్కడ భగవంతుడి నుంచి విడిపోయి జీవుణ్ణి అనుకున్నానో మళ్ళీ అక్కడికి జ్ఞానంతో వచ్చి చేరిపోతే జీవబ్రహ్మైక్య సిద్ధి అయిపోయింది. అదే వృత్తం, తత్వముద్ర అంటారు. ఆయన కళ్ళు గుండ్రం, ముఖం గుండ్రం, అన్నీ గుండ్రం. అంటే ఆయనని స్మరించడం అంత తేలిక. అందుకే నువ్వు బెంగ పెట్టుకోకో ఇంద్రద్యుమ్న, ఈ యుగంలో ఇలాగే ఉండాలనుకున్నాను, అందుకని అలా ఉన్నాను, అలాగే ప్రతిష్ఠించంటే బ్రహ్మగారు వచ్చి అలాగే ఉంచన్నాడు.